Tollywood star hero mega power star Ram Charan నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జనవరి 10న గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే శంకర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో బాలీవుడ్ నటి కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. ఇప్పటికే ఒక సినిమాలో రామ్ చరణ్, కియారా అద్వానీ జంట మెరిసిన విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జనవరి 10న రిలీజ్ అవడంతో మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా 186 కోట్ల గ్రాస్ వసూలు సాధించి నెంబర్ 1 స్థానంలో కొనసాగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఈ సంక్రాంతి రిలీజ్ అయిన సినిమాలో ఈ సినిమా నెంబర్ 1 స్థానంలో కొనసాగుతోంది. ఈ సినిమా పట్ల చాలామంది అభిమానులు ఈ సినిమా కోసం థియేటర్కి వెళ్ళి చూస్తూ ఉన్నారట. మరోవైపు సెలబ్రిటీలు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ముఖ్యంగా రామ్ చరణ్ విభిన్న పాత్రలు నటించారు. మరోవైపు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రికార్డుల కలెక్షన్స్తో కొల్లగొడుతుందట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ cinema game changer all time records కలెక్షన్స్తో అమెరికాలో ముఖ్యంగా మాస్ బాదర కొనసాగుతోందట. ఇప్పటికే $80 పైగా 80 సినిమా 80 మిలియన్ల పైగా కొల్లగొడుతోందట. ఇదిరా రామ్ చరణ్ స్టామినా అంటూ అభిమానులు అనుకుంటూ ఉన్నారట. అమెరికాలో ఇటీవల ఈ సినిమా ప్రీరిలీజ్ నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. పరస్య న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.